Praise the Lord. ఈరోజు వాగ్దానం ఆదికాండము 6వ అధ్యాయం 18వ వచనం. నీతో నా నిబంధన స్థిరపరచుదును. దేవుడు మనతో నిబంధనను స్థిరపరిచేవాడు. ఆయన మన జీవితాలను స్థిరపరిచేవాడు, మన కుటుంబాలను స్థిరపరిచేవాడు, మన బిడ్డల యొక్క భవిష్యత్తులను స్థిరపరిచేటువంటి వాడు. తన నిబంధన మన జీవితాలలో నిత్యము కూడా స్థిరపరిచేవాడు మనం ఆరాధించుచున్న దేవుడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే నోవా తరంలో ఉన్న ప్రజలందరూ కూడా వావి వరుసలు లేకుండా తిరుగుతూ వారి ఇష్టానుసారంగా వారు బ్రతుకుతున్నప్పుడు, చాలా భయంకరమైన పాపంలో ఆ ప్రజలు ఉన్నప్పుడు దేవుడు నోవాతో మాట్లాడుతున్నాడు, నోవా కుటుంబంతో మాట్లాడుతున్నాడు. నోవా, నీ కుటుంబాన్ని నిన్ను నేను స్థిరపరుస్తాను, నా నిబంధనను మీతో స్థిరపరుస్తాను, నా నిబంధనను నీ బిడ్డలతో స్థిరపరుస్తాను, నా నిబంధనను నీ కుటుంబంతో స్థిరపరుస్తాను, నీతో స్థిరపరుస్తాను అని చెప్పి జీవం కలిగిన దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ఏదైతే చెప్పాడో ఆ రీతిగానే తన బిడ్డల విషయాలలో, తన కుటుంబ విషయాలలో వారందరికీ కూడా దేవుడు తన నిబంధనను స్థిరపరిచి వారిని ఎంతో ముందుకు తీసుకుని వెళ్ళి నడిపించాడు. దావీదుని మీరు గనక చూసినట్లయితే దావీదుతో చెప్తున్నాడు, దావీదు, నా నిత్యమైన నిబంధనను నేను నీతో స్థిరపరుస్తానని చెప్పి. అలాగే దావీదు యొక్క కుమారుడైన సొలొమోనుతో కూడా చెప్తాడు, నేను దావీదునకు చూపించిన శాశ్వత కృపను ప్రేమను నీకు కూడా చూపిస్తాను, నిన్ను స్థిరపరుస్తాను, నీ రాజ్యమును స్థిరపరుస్తాను అని చెప్పని అంటున్నాడు. దేవుడు వారి జీవితాలలో ఎన్నో ప్రమాదాల్లో నుంచి వెళ్ళారు, ఎన్నో సమస్యల్లో నుంచి వెళ్తున్నారు, ఎన్నో ఇబ్బందుల్లో నుంచి వారు వెళ్ళారు, చాలా భయంకరమైనటువంటి రోజులను వారు ఎదుర్కొన్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా కరువు దినాలలో, శ్రమలలో, కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో దేవుడు దావీదును కానీ సొలొమోనును కానీ ఆయన వాగ్దానం చేసినటువంటి నిబంధన చేసిన తన ప్రజలను ఆయన విడిచిపెట్టకుండా వారిని స్థిరపరచుకుంటూ నడిపించినటువంటి దేవుడు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అబ్రహాముతో స్థిరపరుస్తానని చెప్పాడు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు కానా ప్రాంతానికి వచ్చేదాకా ఆయన వారిని అడుగడుగున నడిపించుకుంటూ కానా ప్రదేశంలో వారికి అందించి అక్కడ ఆ దేశంలో వారిని స్థిరపరిచినట్లుగా మనము బైబిల్లో చూస్తున్నాం. ఆయన జీవము కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏది కూడా లేదు. నీతో నిబంధన స్థిరపరుస్తానని చెప్తే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. నీ జీవితంలో తప్పక తన వాగ్దానమును, తన యొక్క అద్భుతమైన కార్యాలను స్థిరపరిచి మీకు చూపించేటువంటి దేవుడై ఉన్నాడు. దేవుడు ఈ రోజున తన యొక్క నిబంధనను మీ జీవితాల్లో స్థిరపరిచి మిమ్మల్ని నడిపించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, అద్భుతాలు చేయు తండ్రి, ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదివి విని ఉన్నారో వారి జీవితాల్లోనైనా నీ నిబంధనను స్థిరపరిచి అద్భుతమైన కార్యాలు చేసి మీరు నడిపించమని, నీకు సాక్షులుగా మీరు నిలబెట్టుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.